దేవుని నామానికి మహిమ, దేవునికి స్తోత్రం. మరి ఒక దినమును దేవుడు మనకు కృపతో అనుగ్రహించాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉదయకాలము దేవా నాతో మాట్లాడు ప్రభువా, వాక్యము ద్వారా నాతో మాట్లాడయ్యా, వాక్యమైన దేవా నన్ను బలపరచు, నీ ఆత్మతో నింపు అని దేవుని అడుగుతూ దేవుని వైపు చూద్దాం. ఉదయకాలము బైబిల్ గ్రంథంలో నుండి ద్వితియోపదేశకాండము 7వ అధ్యాయము 15వ వచనం మనం చూసుకుందాం. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ఆయన బాగు చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించే దేవుడై ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున సమస్యలతో రోగాలతో నువ్వు బాధపడుతున్నట్టయితే దేవుడు నీకు ఆదరణను కలుగజేసి నీతో ఆయన చెప్తున్నాడు, నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగిస్తాను, నిన్ను బాగు చేస్తానని ఆయన అంటున్నాడు. ఈ వాగ్దానమును తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎప్పుడు మాట్లాడుతుంటున్నాడంటే, ఇశ్రాయేలుల అరణ్య యాత్ర ముగిసింది. ఆ అరణ్య యాత్రలో వారు ముగించుకొని ఇంకా దేవుడు వాగ్దానము చేసిన కనాను భూమిలోనికి అడుగు పెట్టాలి. మరి అప్పుడు దేవుడు వారితో వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడలారా, దైవికమైన కాపుదల స్వస్థతను దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. 430 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తుల బంధకాల్లో ఉన్నప్పుడు భయంకరమైన క్షయవ్యాధులు, రకరకాలమైన రోగముల చేత బాధపడి వారు చాలా కృంగిన వారిగా వ్యాధుల చేత మరి రోగముల చేత బాధపడుతూ ఆ యొక్క ఐగుప్తులో నుంచి బయటికి వచ్చి అరణ్య మార్గములో కాలినడకతో నడుస్తూ అరణ్య యాత్రలో వారు బయటికి వచ్చారు. 40 సంవత్సరాల అరణ్య యాత్ర.
దేవుడు వారి కష్టాన్ని చూశాడు, వారి వ్యాధులను చూశాడు, వారి బలహీనతలను చూశాడు. అందుకనే దేవుడు వారితో మాట్లాడుతుంటున్నాడు, మీ కొరకు సిద్ధపరచబడిన వాగ్దానము భూమి ఏదైతే నీ తల్లిదండ్రులు మీ పితరులతో నేను వాగ్దానం చేసిన ఆ భూమిలోనికి నూతనంగా మీరు అడుగుపెట్టబోతున్నారు. అడుగుపెట్టినప్పుడు మీరు ఎన్నటికీ కూడా దుఃఖము కానీ, రోగముల చేత కానీ, వ్యాధుల చేత కానీ పీడింపబడకుండా ఒక నూతనమైన జీవితాన్ని మీరు ఆరంభించడానికి దేవుడు వాళ్ళకు ఒక భరోసానిస్తూ, పాతకాలంలో మీకు జరిగినవేవి జరగవు, ఇదిగో నూతన ప్రాంతములో నూతన బలముతో నూతన ఆశీర్వాదములతో నేను మిమ్మల్ని నింపుతానని ఇశ్రాయేలు ప్రజలకు మాట ఇస్తూ ఉంటున్నాడు. దేవుడు ఎంత దయామయుడు, ఎంత కృప కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు. ఇశ్రాయేలు ప్రజల మీద అతనికి ఉన్న ప్రేమ, ఎందుకంటే ఆయన ఇశ్రాయేలును ఏర్పరచుకున్నాడు కదా, ఆయన వారిని స్వంత వారిగా చూస్తున్నాడు కదా. అబ్రహాముతో మాట ఇచ్చాడని ఇస్సాకు యాకోబులను దీవించి యాకోబు సంతతిని ఆశీర్వదించి ఆ ఆశీర్వదించబడిన సంతతిని బంధకములో నుంచి బయటికి తీసుకొని వస్తుంటున్నాడు. నూతన ప్రాంతాన్ని వారికి ఇవ్వబోతుంటున్నాడు. ఎప్పుడో అబ్రహాంతో చేసిన వాగ్దానము ఆయన కొన్ని తరాల తర్వాత వారిని బయటికి తీసుకొని వచ్చి ఆ వాగ్దాన భూమిని ఇస్తుంటున్నాడు. అంటే దేవుడు ఎప్పుడో అనాది కాలంలో చేసిన వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. వాగ్దానమును చేసి మాట మార్చే దేవుడు కాదు, తప్పకుండా దాన్ని నెరవేర్చే దేవుడు మన దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాముకు చేసిన వాగ్దానము ఈ తరము వారికి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. అందుకే అంటున్నాడు, మీరు అనేకమైన వ్యాధులను అనుభవించారు, కష్టాలను అనుభవించారు, దుఃఖమును అనుభవించారు, బాధను అనుభవించారు. ఇవన్నీ కూడా మీ జీవితంలో ఇంకా ఉండవు. నేను ఒక నూతన కార్యాన్ని చేస్తాను. ఇదిగో నూతన ప్రాంతంలో మిమ్మల్ని ఉంచి ఆశీర్వాదకరంగా మిమ్మల్ని మార్చబోతుంటున్నాను.
మీ యొద్ద నుండి సర్వ రోగములను, అది ఎటువంటి వ్యాధి అయినా, అది ఎటువంటి బలహీనత అయినా తొలగిస్తానని దేవుడు మాట ఇచ్చాడు. అదే రీతిగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవ సమాజముతో, క్రీస్తును ఎరిగిన బిడ్డలతో, సంఘముతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. దేవుడు స్వస్థపరచడానికి, కాపాడడానికి, బాగు చేయడానికి శక్తివంతుడై ఉంటున్నాడు. ఒకవేళ మనము ఐగుప్తీయులు ఎదుర్కొన్న రోగాలు లేక అటువంటి తెగులు, అటువంటి వ్యాధులు మనకు లేకపోయిండొచ్చు, కానీ దేవుని యొక్క వాగ్దానం అయితే ఒకటే. ఆ రోజు ఆయన చెప్పాడు, ఈ రోజు అదే మాట్లాడుతున్నాడు. నీ యొద్ద నుండి సర్వ రోగములను తొలగిస్తానంటున్నాడు. మనల్ని ప్రోత్సహిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. నువ్వు దేవుని వెదికి దేవుని ఎరిగిన బిడ్డగా నువ్వు ఉన్నట్టయితే ఈ ఉదయకాలము దేవుడు సర్వరోగములను, అది ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి బలహీనత అయినా నీ యొద్ద నుండి తొలగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకు ఊపిరితిత్తుల్లో సమస్య ఉందా? నీకు మోకాళ్ళ నొప్పులున్నాయా? చర్మ వ్యాధి ఉందా? నువ్వు షుగర్తో బాధపడుతున్నావా? బీపీ ద్వారా నీ యొక్క బ్లడ్ ప్రెషర్ ఎక్కువ తక్కువ అవుతుందా? కీళ్ళ వ్యాధి ఆర్థరైటిస్ నీకుందా? దీర్ఘకాలపు తలనొప్పితో నువ్వు బాధపడుతున్నావా? కంటి చూపు సరిగ్గా లేదా? నీ యొక్క కడుపులో గ్యాస్ట్రైటిస్ ఉందా? మరి శరీరంలో ఏ భాగంలో ఏ నొప్పులతో నువ్వు బాధపడుతున్నా? జ్వరముతో నువ్వు బాధపడుతున్నావేమో, మరి ఆయాసముతో ఆస్తమాతో నువ్వు ఉంటున్నావేమో, మెదడులో వ్యాధి ఉందేమో, శరీరంలో నీరు ఎక్కువై శరీరము బరువెక్కిందేమో, నీ నోటిలో పంటిలో ఉన్న వ్యాధులుండొచ్చు. ఏ సమస్య అయినా, థైరాయిడ్ ఉందా? క్యాన్సర్ ఉందా? కాళ్ళు చేతులు పక్షవాతం వచ్చి లేవలేని స్థితిలో నువ్వు ఉంటున్నావా?
ఏ వ్యాధితో నువ్వు బాధపడుతున్నావు? ఆ సకల రోగములను దేవుడు ఈ ఉదయకాలము తొలగించి నీకు ఆరోగ్యమును దయచేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు కదా. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఇశ్రాయేలు ప్రజలను ప్రేమించినట్టుగానే నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. నిన్ను నన్ను ఆయన తన అమూల్యం తన కుమారుడైన యేసు రక్తము ద్వారా కొన్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తుంటున్నాడు. మనము రక్షణ లేకున్నప్పుడు మనము పడిన ఇబ్బందులు ఇంక ముందుకు పడకూడదని, ఆ రోగములు మనల్ని ఏలకూడదని, ఆ వ్యాధులతో మనం ఇబ్బంది పడకూడదని దేవుడు ఈరోజు సర్వ రోగములను నీ మధ్య నుండి తొలగించి నీకు నీ కుటుంబానికి ఆరోగ్యమును కలుగజేస్తూ ఉంటున్నాడు. హార్ట్ ప్రాబ్లం ఉందా? కిడ్నీలో స్టోన్ ఉందా? నీ యొక్క మరి గర్భసంచిలో మరి ప్రాబ్లం ఉందని డాక్టర్స్ చెప్పారా? ఏ సమస్య ఉంది? భయపడద్దు. దేవుడు ఈరోజు సర్వరోగముల నుండి నిన్ను తొలగించి నీకు నీ కుటుంబానికి ఆరోగ్యము కలగజేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. పిల్లలకు అనారోగ్యం ఉందా? మరి మేనరికం ద్వారా వచ్చిన జబ్బులున్నాయా? భయపడద్దు, దేవుడు బాగు చేయబోతుంటున్నాడు. దేవుడు స్వస్థపరచడానికి సమర్థుడు. యేసు పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత ఉందని ఒక భరోసా మనకుంది. ఇంతకంటే గొప్ప కార్యాలు ఎవ్వరు చేయలేరు. డాక్టర్లకు అంతుపట్టని రోగాలు, వైద్యమునకు అంతు చిక్కని రోగాలు లోకంలో ఎన్నో ఉన్నాయి. ఎయిడ్స్ ఉంది. మరి ఎయిడ్స్ ద్వారా, క్యాన్సర్ ద్వారా బాధపడుతున్న వారిని దేవుడు రక్షిస్తున్నాడు కదా. ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు అదే రీతిగా బాగు చేసి మనల్ని బలపరిచి నడిపించాలని ఆశపడుతుంటున్నాడు. నూతనమైన ఆశీర్వాదములతో, నూతనమైన అనుభవంతో, నూతనమైన కృపలతో, నూతనమైన శక్తితో దేవుడు తన పిల్లలను నింపి వారిలో నుండి సర్వరోగములను దూరము చేసి బలపరుస్తానని ఆయన ఆశపడుతుంటున్నాడు. ఆ స్వస్థతను పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? జీవము కలిగిన దేవుని వైపు చూడండి.
దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ, దేవుని హత్తుకొని జీవించి, దేవుని ప్రేమించి, దేవుని ఆరాధించి, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఉదయకాలం నీతోనే మాట్లాడుతుంటున్నాడు. చింతిస్తున్నావు, బాధపడుతున్నావు, ఈ రోగాలు ఎట్లా అనుకుంటున్నావు, కానీ ఈరోజు నీకు విడుదల, నీకు స్వస్థత. విశ్వసించిన వారికి స్వస్థత. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్ముతున్నావా? నేనైతే నా దేవుని నమ్ముతుంటున్నాను. నా దేవుడు అన్నీ చేయగలిగిన దేవుడు. నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన నా దేహాన్ని సృష్టించిన నా సృష్టికర్త. నా అవయవాలు ఏ రీతిగా ఉన్నాయో, నాకు ఏ వ్యాధి ఉందో ఆయనకు తెలుసు. నన్ను బాగు చేయగలిగిన సమర్థుడు ఆయన. మరి నువ్వు నమ్ముతున్నావా? ఆయన నిన్ను బాగు చేసి, నిన్ను బలపరిచి, నిన్ను దీవించి, ఆశీర్వదించి, మెండైన దీవెనల మీద కుమ్మరించాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. నీ కన్నులెత్తి ఆయన వైపు చూసి, దేవా, నా యొద్ద నుండి సర్వరోగములను తొలగిస్తానని మాట ఇచ్చావయ్యా. స్వస్థపరిచే యెహోవా నీవే. ఐగుప్తులో చూసిన తెగులును రోగాలు మీరు చూడరన్నారయ్యా. మాకు సహాయం చేయని ఆయన అడిగితే ఆయన ఖచ్చితంగా మన మధ్యలో నుండి ఉన్న ప్రతి ఒక్క రోగములను తొలగించి ఆరోగ్యమును మనకు దయచేసి స్వస్థతనిచ్చే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన వైపు చూద్దామా? సర్వరోగములను తొలగించగలిగిన శక్తివంతుడైన యేసు వైపు చూస్తూ దేవా సహాయం చేయని అడుగుదాం. Thank you Holy Spirit of God. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు. Thank you Lord. ఆయన ఈరోజు నిన్ను దర్శించబోతుంటున్నాడు, నిన్ను తాకబోతుంటున్నాడు, నిన్ను బలపరచబోతుంటున్నాడు, నీకు విడుదల ఇవ్వబోతుంటున్నాడు. Thank you Lord. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. మన.